అంతే తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని sharmila arrest చేయొద్దు అంటే మానరు, sharmila గారు అరెస్ట్ చేయమంటే చేయరు.
మానరు. ఎస్.
అంటే sharmila గారి స్టాండ్ ఏంటో మాకు అర్థం కావట్లే. ఆమె పిసిసి అధ్యక్షురాలు ఎందుకు అయిందో, congress పార్టీ ఇంకా నాశనం చేయడానికి అయిందో తెలియదు. కానీ అక్కడ congress పార్టీ 6% 7%కి వెళ్ళవలసిన congress పార్టీ 1%కి వచ్చేసింది మళ్ళా. అంటే మనం చేసేది మీ పార్టీని మీరు డెవలప్ చేయండి. మీ పార్టీని డెవలప్ చేయాలంటే ఎవరి మీద పోరాడాలి? మీరు అధికార పక్షమే పోరాడాలి.
అవును.
అధికార పక్షంలో మీరు అంటున్న ప్రకారం అధికార పక్షం కరెక్ట్గా గవర్నమెంట్ ఉంది, గవర్నమెంట్ ఉంది కాబట్టి బాగా చేస్తుంది కాబట్టి ప్రతిపక్షాన్ని అరెస్ట్ చేయడం కోసం ప్రతి విషయంలో పోరాడండి. రోడ్ల కోసం పోరాడండి, ఈదుల కోసం పోరాడండి, ఉచిత బస్ కోసం పోరాడండి, గత చేసిన పాలకుల అవినీతి కోసం పోరాడండి. మీరు అరెస్ట్ చేయమంటున్నారు, అరెస్ట్ చేయడానికి సమయం వచ్చినప్పుడు 100% అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, ఇన్వెస్టిగేషన్లో షార్ట్ షీట్ ఫైల్ చేశారు, షార్ట్ షీట్లో ఆయన పేరు కూడా ఉంది.
అవును.
అలాగే మొత్తం షార్ట్ షీట్లో మొత్తం టోటల్గా అడిషనల్ షార్ట్ షీట్ కూడా వేశారు. వాళ్ళు మొత్తం టోటల్గా ఎవరెవరి దగ్గర నుంచి ఎక్కడెక్కడ ముడుపులు వెళ్ళాయి, ఎలాగ వెళ్ళాయి, ఏ రూపాన్ని వెళ్ళాయి, ఏ రూపాన్ని వెళ్ళాయి అన్నీ కూడా బిల్డప్ చేస్తున్నారు. అంటే బిల్డప్ చేసి మొత్తం ఇన్వెస్టిగేషన్ రిపోర్ట్ని బిల్డప్ చేసి ఎస్టాబ్లిష్ చేసి టోటల్గా మొత్తం టోటల్గా స్టేట్మెంట్ తీసుకొని ఆ స్టేట్మెంట్లో దీనికి కింగ్ ఎవరు,